Hello అండి అందరికీ, welcome to Twin Mom in India. ఈరోజు వీడియోలో పిల్లలు ఇష్టంగా తినేలా ఫైవ్ డేస్కి సరిపడా ఫైవ్ టిఫిన్ బాక్స్ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. ఇవి టిఫిన్ బాక్స్లోకే కాకుండా స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్లో పిల్లలు మనం బాక్స్కి లంచ్ పెడితే తినరు కదా, సో అలాంటప్పుడు పిల్లలకి ఇలాంటి రోటీస్ టైప్ కానీ సమ్ టిఫిన్ టైప్ కానీ పెట్టామంటే ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి నచ్చుతుంది కూడా. సో ఫస్ట్ వచ్చే రెసిపీ వచ్చేసి బేసన్తో బ్రెడ్ శాండ్విచ్ని ప్రిపేర్ చేస్తున్నాం. చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వన్ కప్ బేసన్ తీసుకోవాలి, శనగపిండి, హాఫ్ కప్ ఆఫ్ పెరుగు తీసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ కారం, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తీసుకోవాలి. క్యారెట్ అయితే తురిమి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే, అది కూడా ఒక చిన్న కప్ అయితే సరిపోతుంది. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసాం కదా, సో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. మీ పిల్లలు ఏది ఇష్టంగా తింటే దాన్ని బట్టి తీసుకొని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇది కలిపి ఒక సైడ్కి పెట్టుకున్నాను. తర్వాత వైట్ బ్రెడ్ తీసుకున్నాను, టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. టూ బ్రెడ్ స్లైసెస్కి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేసన్ మిక్చర్ ఉంది కదా, దాన్ని బ్రెడ్ పైన అప్లై చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఆ బ్యాటర్లోని బ్రెడ్ డిప్ చేసి కూడా మనం టోస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ఈ ప్రాసెస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. బ్రెడ్ పైన వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ బ్యాటర్ని యాడ్ చేసుకొని బ్రెడ్ బోత్ సైడ్స్ అనేది మనం నీట్గా అప్లై చేసుకోవాలి. దానిపైన కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వన్ బటర్ క్యూబ్ అనేది యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్ టర్న్ చేసి ప్యాన్లో పెట్టుకోవాలి. అండ్ పైన ఉన్న దానికి కూడా మనం ఒక టేబుల్ స్పూన్ బేసన్ మిక్చర్ని యాడ్ చేసుకొని పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. బోత్ సైజ్ బేసన్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది వాళ్ళకి. ఉట్టి బ్రెడ్ ఇచ్చేస్తే తినలేరు కాబట్టి సో ఇలా వెజిటేబుల్స్, బేసన్ ఇవన్నీ యాడ్ చేసి పిల్లలకి బాక్స్కి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. సో బోత్ సైడ్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా టోస్ట్ చేసుకోవాలి. ఎంత బాగా టోస్ట్ అయితే మనకి ఈ శాండ్విచ్ అనేది అంత టేస్ట్ అనేది బాగుంటుందండి. సో పైన మనం కొత్తిమీర యాడ్ చేసాం కదా, సో పైన కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు కావాలి అనుకుంటే బేసన్లో కొంచెం టమాటా కెచప్, కొంచెం మైనస్ కూడా యాడ్ చేయొచ్చు, అకార్డింగ్ టు your taste అనమాట. సో ఇలా కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. సో బోత్ సైడ్స్ అనేది బ్యాక్ టర్న్ చేసుకొని చక్కగా బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని బోత్ సైడ్స్ ఒక లైట్ గోల్డిష్ కలర్ వచ్చినంత వరకు బాగా టోస్ట్ చేసుకోవాలి. సో ఇలానే ఫోర్ బ్రెడ్ పీసెస్ని నేనైతే టోస్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. సో ఫోర్ బ్రెడ్ పీసెస్ ఇలా టోస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మనం ముందుగా టోస్ట్ చేసి పెట్టుకున్న టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దానిపైన కొంచెం టమాటా కెచప్ యాడ్ చేస్తున్నాను. పిల్లలు టమాటా కెచప్ అయితే చాలా ఇష్టంగా తింటారు. హోమ్ మేడ్ టమాటా కెచప్ అయితే పర్వాలేదండి. సో బయట మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటాం కదా టమాటా కెచప్, అది కొంచెం హెల్త్కి అంత మంచిది కాదు. సో హోమ్ మేడ్ అయితే హ్యాపీగా మనం ఎంత కావాలంటే అంత వేసి పెట్టవచ్చు. సో దీనిపైన టమాటా కెచప్ యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టాలి. బ్రెడ్ స్లైస్ పెట్టి జస్ట్ చేతిలో ట్యాప్ చేస్తే చాలు, బోట్స్ అనేవి అంటుకుంటూ ఉంటాయన్నమాట. సో తర్వాత మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకొని పిల్లలు బాక్స్కి అయితే పెట్టవచ్చండి. ఇందులో మనం బేసన్ యాడ్ చేసాం, తర్వాత ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్, వెజిటేబుల్స్ అనేది మన ఇష్టం అండి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని పిల్లలకి హ్యాపీగా ఇలా బాక్స్కి పెట్టేయచ్చు. చాలామంది పిల్లలు ఏంటి అంటే లంచ్ వేస్తుంటే తిరిగి బాక్స్ తీసుకొచ్చేస్తున్నారు. సో లంచే కాదండి, రైస్ ఒకటే కాదు. సో ఇలాంటివి కూడా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు అండ్ బాక్స్ కూడా కంప్లీట్ చేసి తీసుకొచ్చేస్తారు. సో బాక్స్కి అయితే ఫస్ట్ నేను బేసన్ శాండ్విచ్ పెట్టేశాను. సో వాటితో పాటు ఖర్జూరం ఉంటుంది కదా, సో ఖర్జూరం కూడా పెట్టేశాను అనమాట. సో డే వన్ రోజు బాక్స్కి అయితే బ్రెడ్ శాండ్విచ్ అండ్ ఖర్జూరంతో ప్యాక్ చేసేస్తున్నానండి. సో నాకైతే ఇద్దరు పిల్లలు, ఇద్దరికి సేమ్ బాక్స్ అనేది ప్యాక్ చేసేస్తున్నాను. అండ్ సెకండ్ రెసిపీ వచ్చేసి హ్యాంగో బైట్స్. ఇది గుజరాత్కి చాలా ఫేమస్ అయిన రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా అండి. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వన్ కప్ ఆఫ్ రైస్ తీసుకోవాలి, హాఫ్ కప్ ఆఫ్ పెసరపప్పు తీసుకోవాలి, one by fourth cup of కందిపప్పు తీసుకోవాలి, టూ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకోవాలండి. సో ఈ పప్పులన్నీ మనం నైటే నానపెట్టుకోవాలి. పప్పులన్నిటిని టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాటర్లో వాష్ చేసుకొని వాటర్ అంతా తీసేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసి నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. మినిమం ఒక three to four hours soak అయితే మనకి పప్పులు అనేవి బాగా నానిపోతాయి. సో ఇలా సోక్ చేసుకుని నైట్ ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. సో మార్నింగ్ లేవగానే అందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎప్పుడైనా పప్పుల్ని ఎంత బాగా వాష్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. సో అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి పప్పుని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపోయిన సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం చిన్న చిన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి.
అండ్ పచ్చిమిర్చి వచ్చి ఒక ఫోర్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. మీ కారం బట్టి చూసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, మనకి ఇది దోశ బ్యాటర్ లాగా అయిపోతుంది ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే. ఈ బ్యాటర్ అనేది మనకు కొంచెం థిక్గా ఉండాలన్నమాట. సో ఇలా బ్యాటర్ అంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడిన సాల్ట్ ఆల్రెడీ మనం యాడ్ చేస్తాం కాబట్టి సాల్ట్ అవసరం లేదు. ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఇందులో నేను ఆనపకాయ వేస్తున్నాను. ఆనపకాయ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఆనపకాయని సన్నగా తురుముకొని ఇందులోకి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆనపకాయ తినడం వల్ల చలవ చేస్తుంది అండ్ పిల్లలకు కూడా ఈ సమ్మర్లో ఎక్కువగా వాటర్ అనేది అడుగుతూ ఉంటారు కదా, సో వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో pinch of baking soda add చేసుకోవాలి. బేకింగ్ సోడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని అందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఎందుకంటే బేకింగ్ సోడా యాడ్ చేసాం కదా, సో అందుకు ఒక సైడ్కి పెట్టుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, సో అది పెట్టుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకొని, లేదంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే హ్యాంగో బైట్స్ అనేవి పైన చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుంది అండ్ పిల్లలు కూడా తింటారు. పిల్లలకి ఏంటంటే మనం ఏమైనా చేసి ఇచ్చామంటే వాళ్ళు కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, వాళ్ళకి నచ్చాలన్నమాట. వావ్, ఇది చూస్తే చాలా బాగుంది అని అంటారు కదా, సో అలా ఉంటే పిల్లలు తినేస్తారు. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఒక్కొక్క కొత్తిమీర యాడ్ చేసి దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొంచెం నువ్వులు యాడ్ చేసుకొని క్యాప్తో క్లోజ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కింద పార్ట్లో మనకి లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అవుతుంది. అండ్ చూసారా, టర్న్ చేస్తుంటే పైన ఎంత కలర్ఫుల్గా ఉందో. నువ్వులు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర ప్రతి బైట్లో కనిపిస్తుంది. సో ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ టర్న్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి హ్యాంగో బైట్స్ అనేవి రెడీ అయిపోతుందండి. సో కొంచెం ఇది టైం టేకెన్ అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా మన ఇంట్లో ఇడ్లీ రుబ్బ కానీ దోశ రుబ్బ అయిపోతే సో అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ ఏంటి అంటే హ్యాంగో బైట్స్ అనమాట. సో దో దోశ బ్యాటర్తో చాలామంది చేస్తారు. సో దోశ బ్యాటర్తో కాకుండా ఇలా బేసన్తో చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ శనగపప్పుతో చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ లోపల మనం క్యాప్సికమ్, క్యారెట్, ఆనపకాయ వేసాం కదా, సో లోపల చూసారు ఎంత బాగా కుక్ అయిందో. సో బాగా కుక్ అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో డే టూ రోజు పిల్లల బాక్స్కి అయితే హ్యాంగో బైట్స్ వేసేస్తున్నాను. దాంతోపాటు మ్యాంగో సీజన్ కదా, సో మ్యాంగో కూడా బాక్స్కి వేస్తున్నాను. ఏదో ఒక ఫ్రూట్ కంపల్సరీ డైలీ పెట్టాలండి పిల్లలకి. ఫ్రూట్ తినడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు అండ్ వాళ్ళకి నచ్చుతుంది కూడా, ఫ్రూట్ టేస్ట్ అనేది తెలుస్తుంది.
సీజనల్ ఫ్రూట్స్ పెడితే పిల్లలకి ఇంకా మంచిది. సో డే టూ రోజు పిల్లల బాక్స్కి హ్యాంగో బైట్స్ అండ్ మ్యాంగోని ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇద్దరు పిల్లలకి సేమ్ బాక్స్ అనేది ప్యాక్ చేశానండి. త్రీ రోజు బాక్స్కి మకానా ప్యాన్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వన్ కప్ మకానా తీసుకోవాలి. పూల మకానా అంటారు కదా, సో అది తామర గింజలు అంటారనమాట. సో వన్ కప్ మకానా తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ కప్ ఆఫ్ అటుకులు తీసుకుంటున్నాను and one by four cup of upma రవ్వ అంటారు కదా, సో అది వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో half cup of curd add చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మకానా అనేది పెరుగులో బాగా సోక్ అయితే సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఫ్రై చేసినా సోక్ చేసుకున్నా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మిక్స్ చేసుకొని క్యాప్తో క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ సైడ్కి పెట్టేసుకోవాలండి. ఈలోపు మనం వెజిటేబుల్స్ అనేవి చాప్ చేసుకుందాం. నేనైతే క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, టమాటో తీసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే బీట్రూట్, క్యాబేజ్ ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అండి, అకార్డింగ్ టు మీ టేస్ట్ అండ్ పిల్లలు ఏం తింటారో చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, టమాటో తీసుకున్నాను. ఈ వీటిని అన్నిటిని ఫైన్గా చాప్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలకి కలర్ఫుల్గా కనిపిస్తుంది అండ్ తింటారు కూడా. సో నేనైతే క్యాప్సికమ్, ఆనియన్ అండ్ టమాటో చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. క్యారెట్ మాత్రం తురిమి పెట్టుకున్నాను. ఇలా తురిమి వేసుకున్న వల్ల పిల్లలకి నచ్చుతుంది, కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఈ బౌల్ని సైడ్కి పెట్టుకోవాలి. మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న మకానా ఉంది కదండి, సో మకానా అన్నిటిని కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న మకానా బ్యాటర్ని అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేయాలి. నేను బ్లాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. తర్వాత ఇందులో అల్లం అండ్ మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలానే బ్లెండ్ చేసుకోవాలండి. అలానే వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు, అలానే ఎక్కువగా లూజ్ అవ్వకూడదు అనమాట. సో ఇలా బ్యాటర్ని ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో half teaspoon baking soda add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో వన్ బటర్ క్యూబ్ అనేది యాడ్ చేస్తున్నాను. బటర్ అనేది కంప్లీట్లీ మీ ఆప్షనల్ అండి. బటర్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ are గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. బటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కొంచెం హెల్తీగా తింటారని చెప్పేసి బటర్ అయితే యాడ్ చేస్తున్నాను. బటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం సేమ్ దోశ ఎలా వేసుకుంటామో అలానే చిన్న చిన్న దోశ బ్యాటర్ని వేసుకొని మినిట్స్ వరకు అలానే వదిలేయాలండి. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ పైన వేసుకోవాలి. వేసుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం బ్యాక్ టర్న్ చేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని టర్న్ చేసుకోవాలి. ఒక్కసారి మనకి ఇది టోస్ట్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా అది హార్డ్ అయిపోతుంది. సో బోత్ సైడ్స్ అనేది మంచిగా టోస్ట్ చేసుకోవాలి.
ఈ మకానా ప్యాన్ కేక్ ఇంకొంచెం టేస్ట్గా ఉండడం కోసం నేనైతే చీజ్ని యాడ్ చేస్తున్నాను. చీజ్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. చీజ్ యాడ్ చేయడం వల్ల పిల్లలకి ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి టేస్ట్ కూడా నచ్చుతుంది. చీజ్ యాడ్ చేయడం వల్ల ఒక మంచి ప్రోటీన్ కూడా ఉంటుందండి పిల్లలకి చీజ్ ఉండడం వల్ల. చీజ్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు స్టవ్ పైన ఉంచేసి తర్వాత తీసేసుకోవాలి. చీజ్ అనేది కొంచెం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇలానే అన్ని ప్యాన్ కేక్స్ అనేవి రెడీ చేసి పెట్టుకోవాలండి. సో నేనైతే చిన్న చిన్న ప్యాన్ కేక్స్ వేసాను కదా, తర్వాత ఒక పెద్ద ప్యాన్ కేక్ వేసాను. ఎలా వచ్చింది అనేది మీకు షేర్ చేస్తున్నాను. మకానా ప్యాన్ కేక్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా, చాలా క్రంచీగా, లోపల అయితే మనం వెజిటేబుల్స్ అవి యాడ్ చేసాం కదా, సో చాలా బాగుంది. అండ్ లంచ్ బాక్స్లోకి మకానా ప్యాన్ కేక్స్ని ప్యాక్ చేస్తున్నానండి. వాటితో పాటు బ్రౌనీ కేక్ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఈ కేక్ వచ్చేసి ఓట్స్తో ప్రిపేర్ చేసుకున్నాను, అప్కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ థర్డ్ డే బాక్స్ వచ్చేసి మకానా ప్యాన్ కేక్ అండ్ బ్రౌనీతో బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. అండ్ ఫోర్త్ కమింగ్ రెసిపీ వచ్చేసి వెజ్ ఫ్రాంకీ. వెజ్ ఫ్రాంకీ అయితే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చాలా ఇష్టంగా పిల్లలు అయితే తినేస్తారు. అయితే ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని సేమ్ చపాతీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో అలానే మిక్స్ చేసుకోవాలి. కొంచెం హార్డ్గా మిక్స్ చేసుకోవాలి అనమాట. ఈ చపాతీ పిండితో టూ రెసిపీస్ని చేస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసి వెజ్ ఫ్రాంకీ అండ్ సెకండ్ వచ్చేసి ట్రయాంగిల్ రోటీస్. సో వీటి లోపల స్టఫింగ్ కోసం ముందుగా ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న carrot, beans, capsicum, tomato, cauliflower. కాలీఫ్లవర్ని తురిమి పెట్టుకున్నానండి. ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల లోపల స్టఫింగ్ అనేది బాగుంటుంది. అండ్ ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్. ఇప్పుడు లోపల స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వన్ బటర్ క్యూబ్ యాడ్ చేసుకోవాలండి. బటర్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, మిక్స్డ్ డ్రై హర్బ్స్ యాడ్ చేస్తున్నాను. మిక్స్డ్ డ్రై హర్బ్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ వాళ్ళకి సేమ్ పిజ్జా టైప్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. సో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని ప్యాన్లోకి వేసుకోవాలి. Carrot, capsicum, beans, tomato and cauliflower ఇవన్నీ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇవన్నీ ప్యాన్లోకి యాడ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో half tablespoon chaat masala, half teaspoon pepper powder, half teaspoon ginger garlic powder add చేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడిన పసుపు, రుచికి సరిపడిన కారం యాడ్ చేస్తున్నాను. వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేయవసరం లేదు. వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని క్యాప్తో క్లోజ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి మనకి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. వెజిటేబుల్స్ అనేవి ఎంత బాగా కుక్ అయితే లోపల స్టఫింగ్లో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో One tablespoon tomato ketchup add చేస్తున్నానండి. టమాటా కెచప్ అనేది కంప్లీట్లీ మీ ఆప్షనల్. తర్వాత షెజ్వాన్ సాస్ అనేది యాడ్ చేస్తున్నాను. టేస్ట్ కోసం మాత్రమే ఈ రెండు యాడ్ చేస్తున్నాను. ఈ రెండు కంప్లీట్లీ ఆప్షనల్. ఈ రెండు యాడ్ చేయడం వల్ల పిల్లలకి నచ్చుతుంది అండ్ ఇష్టంగా కూడా తింటారు. రెండు యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా కూల్ అవ్వాలండి. ఇదైతే మనకి మనం ప్రిపేర్ చేసిన లోపల స్టఫింగ్ పెట్టాలంటే కంప్లీట్గా కూల్ చేసుకొని లోపల స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. సో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదండి, సో వాటిని నేను టూ పార్ట్స్ కింద షేర్ చేస్తున్నాను. అంటే టూ రెసిపీస్ అని చెప్పాను కదా. ఒక రెసిపీ వచ్చేసి veg frankie and second recipe వచ్చేసి ట్రయాంగిల్ రోటీ. ఫస్ట్ అయితే వెజ్ ఫ్రాంకీ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఒక చపాతీ ముద్ద తీసుకొని సేమ్ మనం చపాతీ ఎలాగ రోల్ చేసుకుంటామో సేమ్ అలానే రోల్ చేసుకోవాలి. అలా అని బాగా పల్చగా కాదు, అలా అని బాగా మందంగా కూడా కాకుండా మీడియంగా ఉండేటట్టు రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మన దగ్గర స్టీల్ బౌల్స్ ఉంటాయి కదండి, కర్రీ బౌల్స్ అంటారు, వాటితో నేను రౌండ్ కట్టర్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర కట్టర్ ఉంటే కట్టర్తో కట్ చేసుకోండి. నా దగ్గర బౌల్ అయితే ఉంది. సో ఆ బౌల్ సైజ్ బట్టి ఆ చపాతీ పిండి మీద పెట్టి రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. మధ్యలో ఉన్న ఎక్స్ట్రాస్ అంతా తీసేస్తున్నాను. సో ఇవంతా ఇలా చేసుకునే వల్ల అన్ని షేప్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి అండ్ పిల్లలకి పెట్టేటప్పుడు కూడా వాళ్ళకి నచ్చుతుంది కూడా. సో ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ స్టఫింగ్ని సెంటర్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క రోటీ మీద సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. ఎంత స్టఫింగ్ మీకు కావాలో అంత స్టఫింగ్ మాత్రమే పెట్టుకోండి, according to the roti size బట్టి. స్టఫింగ్ ఇలా పెట్టుకునే తర్వాత సైడ్ ఎడ్జెస్కి కొంచెం ఆయిల్ కానీ లేదనుకో కొంచెం గీ కానీ అప్లై చేయండి. నేనైతే మర్చిపోయాను, ఆయిల్ గీ కానీ వాటర్ కానీ అప్లై చేసి జస్ట్ మనం కజ్జికాయలు ఎలా చేసుకుంటామో సో అలాగా రౌండప్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండప్ చేసుకొని జస్ట్ ఫింగర్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సైడ్కి ఒక లేయర్ని ఇంకో లేయర్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది, లోపల స్టఫింగ్ అనేది బయటికి రాదు. ఇంకో ఆప్షన్ ఏంటంటే మన దగ్గర ఫోక్స్ ఉంటాయి కదండి, లైట్గా పిండిని అప్లై చేసుకొని దాంతో ప్రెస్ చేసినా కూడా లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సేమ్ మనం కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సో అలాగే మాకు అలా డిజైన్ ఏమి వద్దు అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఒక ఫింగర్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫోక్తో ప్రెస్ చేయడం వల్ల సైడ్స్ కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది స్టఫింగ్ అనేది అండ్ మంచి డిజైన్ కూడా వస్తుంది అనమాట. సో ఇలా ఫోక్తో రెడీ చేసుకొని అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. సో నేనైతే దగ్గర దగ్గర ఒక పాపకి ఫోర్, ఇంకో పాపకి ఫోర్ అలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక three tablespoon of oil add చేసుకోవాలి. దీనిపైన నువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను. నువ్వులు యాడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెజ్ ఫ్రాంకీస్ ఉన్నాయి కదా, ఆయిల్లో పెట్టుకోవాలి. దీన్ని మనం టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రంట్ టు బ్యాక్ టర్న్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలి. అంటే మనం ఆల్రెడీ ఇది పచ్చిపిండి కదా, సో బోత్ సైడ్స్ అనేది మంచిగా టోస్ట్ అయితే లోపల స్టఫింగ్ అనేది బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే స్టఫింగ్లో చీజ్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను అవేమీ యాడ్ చేయకుండా ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే యాడ్ చేశాను. సో బోత్ సైడ్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇలా టోస్ట్ చేసుకుంటే మనకి వెజ్ ఫ్రాంకీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ పైన లేయర్ వచ్చేసి మనకి చాలా క్రంచీగా ఉంటుందండి. నువ్వులు అనేది కంప్లీట్లీ మీ ఆప్షనల్, ఎందుకంటే నువ్వులు యాడ్ చేయడం వల్ల కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలకి నచ్చి తింటారని చెప్పేసి నేను నువ్వులు అయితే యాడ్ చేశాను. లోపల స్టఫింగ్ కూడా మనకి బాగా కనిపిస్తుంది కదండి ఫ్రై చేసుకున్న తర్వాత. సో ఫోర్త్ డే లంచ్ బాక్స్లోకి వెజ్ ఫ్రాంకీ అయితే ప్యాక్ చేస్తున్నాను. అండ్ వాటితో పాటు ఓట్స్ బ్రౌనీ కేక్ కూడా పెడుతున్నానండి. ఫోర్త్ డే లంచ్ బాక్స్కి వచ్చేసి వెజ్ ఫ్రాంకీ అండ్ బ్రౌనీ కేక్ని ఇద్దరు పిల్లలకి ప్యాక్ చేసేస్తున్నాను. వెజ్ ఫ్రాంకీ అయితే చాలా టేస్టీగా ఉందని నేనైతే ట్రై చేశాను. And next coming to triangle roti. Fifth day బాక్స్కి ట్రయాంగిల్ రోటీని ప్రిపేర్ చేస్తున్నానండి. మనం ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, సో సేమ్ అదే చపాతీ పిండిని లైట్గా ప్రెస్ చేసుకొని అటు మందంగా కాదు అలానే బాగా పలుచగా కాకుండా చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే ప్రెస్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఒక చిన్న సైజు చపాతీలో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న చపాతీస్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను అన్ని చపాతీస్ ఒకే షేప్గా రావాలని చెప్పేసి ఒక ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ని మధ్యలో సెంటర్లో పెట్టి నైఫ్తో కట్ చేసుకున్నాను. సో అన్ని చపాతీస్ని ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. అన్నీ ఒకే షేప్లో వస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్న రోటీస్ని కాల్చుకోవాలండి. దీనిపైన ఆయిల్ కానీ బటర్ కానీ ఏం అవసరం లేదు. మనం పుల్కాస్ ఎలాగా కాల్చుకుంటామో సేమ్ అలానే కాల్చుకోవాలన్నమాట. బోత్ సైజ్ కొంచెం మంచిగా టోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. సేమ్ పుల్కాస్ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకుంటే సరిపోతుందండి. మనం సేమ్ చపాతీకి కాల్చి పెట్టుకుంటాం కదా, సో సేమ్ అలా కాల్చేసుకుంటే సరిపోతుంది. బోత్ సైడ్స్ అనేది మంచిగా కాల్చుకోవాలి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలానే అన్ని చపాతీస్ని నేను కాల్చి పెట్టుకుంటున్నానండి. ఒకేసారి రెండు రెండు చపాతీ కాల్చేసుకుంటున్నాను. టైం సేవ్ అవుతుందని చెప్పేసి పిల్లలకు కూడా లంచ్ బాక్స్ టైం అయిపోతుంది. అండ్ మార్నింగ్ మమ్మీస్ అందరికీ హడావడిగా ఉంటుంది కదా, సో బాక్స్ ప్యాక్ చేయాలంటే అందుకని ఒకేసారి రెండు రెండు పుల్కాస్ని కాల్చి పెట్టేసుకుంటున్నాను. ఇది టైం సేవింగ్ కోసం మాత్రమే. నేనైతే చేతితో చేస్తున్నాను కదా, సో మీరు మాత్రం చేతితో చేయకండి, నాకు అలవాటు అయిపోయింది చేతితో చేస్తాను. సో జస్ట్ ఏమైనా అట్ల కర్ర అలా ఉంటాయి కదా, సో వాటితో ప్రెస్ చేస్తే పైకి పొంగి వస్తుందన్నమాట. సో ఇలానే అన్ని పుల్కాస్ని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవి రోటీస్ కొంచెం చల్లారాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ రోటీస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మనం triangle rotis prepare చేసుకున్నాం. సో నేనైతే ఒక చాపింగ్ బోర్డ్ మీద టూ టూ రోటీస్ పెట్టుకొని సైడ్కి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక రోటీని అయితే చూపిస్తున్నాను, లోపల లేయర్. ఈ లేయర్ లోపల మనం స్టఫింగ్ కూడా పెట్టేసుకొని పిల్లలకి అలానే ప్యాక్ చేసేయచ్చు, లేదనుకుంటే ఇలా ట్రయాంగిల్ రోటీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క లేయర్ పైన టమాటా కెచప్ కానీ మైనస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మైనస్ యాడ్ చేస్తున్నాను, టమాటా కెచప్ యాడ్ చేయట్లేదు. ఇది కంప్లీట్లీ మీ ఆప్షనల్ అండి. సో పిల్లలు ఏది ఇష్టంగా తింటారో అది చూసుకొని మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదండి, మనం ఆల్రెడీ వెజ్ ఫ్రాంకీకి స్టఫింగ్ రెడీ చేసాం కదా, సో ఆ స్టఫింగే ఈ ఈ రోటీ కూడా నేను షేర్ చేస్తున్నాను. మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని సేమ్ ట్రయాంగిల్ షేప్ ఎలా ఉంటుందో అలానే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలానే అన్ని రోటీస్ని కట్ చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. సో తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ట్రయాంగిల్ రోటీస్ అన్నిటిని ప్యాన్లో వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మాత్రం స్టవ్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం రోటీస్ అనేది ప్రిపేర్ చేసి టోస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అంటే కాల్చి పెట్టుకున్నాం కదా చపాతీని. సో ఎక్కువసేపు అనేది ఇది పట్టదనమాట మనం కాల్చుకున్నందుకు. సో బోత్ సైడ్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ మనకి కలర్ కూడా మంచిగా వస్తుంది. మీకు కావాలనుకుని దీనిపైన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, అండ్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ అవ్వదు. One tablespoon of oil add చేసాం కదా, సో సరిపోతుంది one tablespoon oil. And coming to fifth day రోజు పిల్లల బాక్స్కి ట్రయాంగిల్ రోటీస్ ప్యాక్ చేస్తున్నాను. ట్రయాంగిల్ రోటీస్తో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ని ప్యాక్ చేస్తున్నానండి ఫిఫ్త్ డే లంచ్ బాక్స్కి అయితే. సో ఇదండి ఫిఫ్త్ డే లంచ్ బాక్స్ కూడా. ఇలానే అప్కమింగ్ వీడియోస్ కూడా చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Please subscribe.